హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు మనమైతే ఒక గిరిజన సంతనైతే చూడబోతున్నాము. ఈ గిరిజన గూడెంలో జరిగే ఈ సంత చాలా పెద్దదండి, వాడపల్లి సంత. ఇది రంపచోడవరం మండలం అల్లూరు జిల్లాలో జరుగుతుందండి ఈ సంత. ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఒక ఇరవై ముప్పై గ్రామాలు కూడా ఈ సంతకే వచ్చి తమకు కావలసిన నిత్యావసర సరుకులు కొనుక్కుంటూ ఉంటారు. ఆ సంతనైతే ఈరోజు చూద్దాము. సంతలో చాలా చాలా ఆ విశేషాలు ఉంటాయండి. అలాగే మొత్తం గిరిజనులేనండి ఈ సంతకి వచ్చేదంతా కూడా. అయితే షాపులు వేసే వాళ్ళందరూ కూడా బయట నుంచి వచ్చేవారే. ఈ సంతకి వచ్చే అందరూ కూడా కాలినడకన వస్తారు, కొంతమందిని ఆటో మీద వస్తారండి. బస్సు అయితే ఒకసారి తిరుగుతుందంట, మిగతా టైంలో అయితే బస్సు రాదు. కానీ చాలా ఎండగా ఉంది. ఈ ఎండలో ఈ సంత ఎలా ఉంటుందో చూద్దామండి. అయితే ఈ సంత అనేది వాడపల్లి అనే ఊర్లో జరుగుతుందండి. ఈ చుట్టుపక్కల ఈ వాడపల్లి సంతే చాలా పెద్దదండి. ఇది గురువారం పూట జరుగుతుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ ఇస్తేనే ఇంకా కొంతమందికి నా వీడియో చేరుతుంది. ఈ సంత మధ్యాహ్నము పదకొండు పన్నెండు గంటలకు ప్రారంభం అవుతుందండి. ఈ సంతకు వచ్చే గిరిజనులందరూ కూడా జీడిపిక్కలు ఏరుకోవడానికి, అలాగే ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్ళడం వల్ల పదకొండు పన్నెండు గంటల తర్వాత ఈ సంతకైతే రావడం జరుగుతుందండి. మనకు సంతలో ఎంటర్ అవగానే మనకి కళ్ళు దుకాణం అయితే ఒకటి కనిపించిందండి. ఈ సంతలోకి వచ్చే ప్రతి ఒక్క గిరిజనులు కూడా కళ్ళు తాగుతారు, అంటే గొంతు తడుపుకుని ఆ తర్వాత సంతలోకి అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఈ సంత ఎలా ఉందో ఒకసారి చూసేద్దామండి. అలాగే సంత అయితే చాలా పెద్దగా ఉంది. రోడ్డుకి ఇరువైపులా దుకాణాలు మాత్రం ఏర్పాటు చేశారు. చూద్దామండి ఒకసారి ఎలా ఉందో. అమ్మేశారా ఇంకా లేదా? ఇక్కడ అమ్ముతారా? అమ్మ ఎంతకి అమ్మారు? ఎంతకి అమ్మారు అక్కగారు? కొనుక్కున్నారా? ఎంతకి? వందా?
బాగుంది. నాకు బట్ట కొనిస్తే కనుక.
మర్యాద ఇక్కడ ఉన్నావనుకో, నేను మీ సంతానికి నేను చంపుకొస్తున్నాను అనుకున్నావనుకో, నేను సంపన్నాడు నేను ఎవరు తెలుసుకపోతే మర్యాద నాకు ఎందుకు? నాది కాబట్టి
ఇంకా సర్దుతున్నారమ్మా? ఇప్పుడే వచ్చారా? చెప్పులు బాగున్నాయి. సంత అయిపోయిందమ్మా? సంత అయిపోయిందా? సంత
ఎలా తీస్తున్నారు మీరు?
మా వీడియో తీస్తున్నా మామూలుగా. అయిపోయిందా సంత అంటున్నాను.
ఇంకా లేదు, అయిపోవడం లేదు.
ఇంకా అవ్వలేదా? చేస్తారా ఇంకా? అయితే చెయ్యాలా? ఏమైనా తెచ్చారా సంతలోకి అమ్మడానికి?
ఏటి లేదు, సంత చేసుకొని వచ్చాను.
ఏమి లేదా? ఇప్పుడే వచ్చారా? ఆహా. సంత అయిపోయిందమ్మా? అయిపోయింది. కూర్చున్నారు, నేను కూర్చున్నారా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా? దర్శింతలపాలమా? ఆటోకి రావాలా? ఆటోకేనా? నీడ కూర్చున్నారు ఇంకా అలాగా. ఇంకా అయిపోయిందా? కారం ఎంతమ్మా డొక్కిది కారం? ఇది వందా? చేపలు
ఎన్ని రకాలు ఉన్నాయి.
పొద్దున కాడ వేసిన చేప తెల్లగుంటుంది, మట్టిలో పోసేసింది ఎర్రగుంటుంది. వాళ్ళు మట్టిలో పోసేస్తున్నారు చేప.
అమ్మ ఇవి బయట కొన్నాయనమ్మా, లేకపోతే ఇక్కడ ఈ పక్కన ఎక్కడైనా పట్టించినాయా? కొన్నాయనా? ఎంతండి పోగు? బాగున్నామండి.
రావాలి.
చాలా రకాల చేపలు ఉన్నాయి మీ దగ్గర.
దమా.
ఏం చేపలు మీ పెద్ద చేపలు? వంజరాలా? ఉన్నారా అమ్మా? కొన్నాయనా? మరి లాంగ్ నేను
చెల్లి ఇరవై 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 ఇరవై.
ఏం కదా కూడా.
అమ్మా ఇరవై చెల్లి ఇరవై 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 పద్ద ఇరవై పద్ద ఇరవై. అమ్మ చెల్లి ఇరవై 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 ఇరవై.
అమ్మ పెద్ద సైజు ఉన్నాయా? ఇంకా గాజులు బాగున్నాయి. నాకు గాజులే దొరకట్లేదు.
టూ టెన్ అంటే బయట తెస్తే పగిలిపోతాయి.
అవును, దొరకవు.
ఈ మనకి ఇలా తిప్పడమే లూజ్ అయిపోతుంది.
అరవై రూపాయలకి.
అప్లై. అక్కడికి వెళ్ళిపోయింది.
బండి తీయాలమ్మా.
ఫోటో తీ. ఈ సంతలో ఎయిర్టెల్ సిమ్లు కూడా అమ్ముతున్నారండి. ఈ చుట్టుపక్కల సిగ్నల్ ఎయిర్టెల్ సిగ్నల్ అంటండి. ఇప్పుడిప్పుడే ఇక్కడ టవర్స్ వేస్తున్నారు, అందువల్ల ఎయిర్టెల్ సిమ్లు అమ్ముతున్నారు. సిమ్ వచ్చి మూడు వందల రూపాయలు అంటండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న దుకాణం చూడండి, ఇక్కడ ఒక అంకుల్ గారు కనిపిస్తున్న దుకాణం, అలాగే ఫ్రూట్స్ దుకాణం కూడా ముందు వీడియోలో చూసుంటారు. మన సంత వీడియో అంటే మారేడుమిల్లి సంత వీడియో అండి, అందులో చూస్తుంటారు. అలాగే మన వీడియో తీస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి, మా షాపుని తీయండి అని. ఈ అంకుల్ గారు అయితే హ్యాపీగా హాయ్ చెప్తున్నారు. మన వీడియోకి ఇలా సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియచేయాలండి. చాలా హ్యాపీగా వాళ్ళు ఎప్పుడు వస్తుందండి వీడియో అని కూడా అడగడం జరుగుతుందండి.
మన ఛానల్ని గుర్తుపడుతున్నారు. అందుకైతే మీ మీ వల్లే నా ఛానల్ని వాళ్ళందరూ గుర్తుపడుతున్నారండి. అందుకే మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మనస్ఫూర్తిగా.
చెప్పలు
సంత అయిపోయింది పెద్దమ్మా.
అయిపోయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఐదు గుంజుకోడు.
ఎక్కడమ్మా? గుంజిగూడమా?
నడిచి వెళ్తారా?
ఆటో మీద వచ్చారా బస్సు మీద? బస్సు వస్తుందా?
బస్ బస్
బస్సు వస్తుందా? అయిపోయింది సంత అప్పుడే.
అయిపోయింది, వెళ్తాను.
చెప్పలు కొన్నది.
చేపలు కొన్నారా?
చేపలు.
ఎలా ఉందండి వ్యాపారం? ఎక్కడి నుంచి వస్తారండి? తోడ నుంచేనా? ఇక్కడ ఇవన్నీ తోడ నుంచి రోడ్డు పక్కన షాప్ ఉంటుంది, మీదేనా? కొన్నాను కొన్నాను మీ దగ్గర చేపలు. వీడియో తీయడానికి వచ్చాను. Video video కోటి రూపాయలు సంపాదిస్తారంట మీరు. ఇది మిషన్ కొడుతున్నారు కదా అంకుల్ గారు, మీరు కుట్టినాయన లంగాలు అయితే కొన్నాయండి? మీరు కుట్టినాయే? చాలా బాగున్నాయి. ఎంతండి లంగా వచ్చి? ఎంత అంకుల్ గారు వచ్చి అది ఎంతండి?
నూట నలభై
నూట నలభై రూపాయల. క్లాత్ మీరే కుట్టేసి ఇచ్చేస్తారా? ఇంకేమేమి కుడతారండి?
ఏం కొడతామండి ఇక్కడ ఎలా అంటే అంటే కొడతామండి.
ఇలా కుట్లేస్తారా? అలాగా పర్లేదా మరి? సాయంత్రం దాకా వెళ్ళేటప్పటికి డబ్బులు వస్తాయండి?
కొరుసులకి కొరుసులకి అలాగే
ఆహా, ఖర్చులకు వచ్చేస్తాయా? లోకల్ అండి లేకపోతే దూరం నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపల్లి.
కొత్తపల్లి నుంచి వచ్చారా? అబ్బో, గోకవరం పక్కన.
గోల్.
కలర్ఫుల్గా ఉన్నాయి లంగాలు, బాగున్నాయి. పట్టీలు బాగున్నాయి పెద్దయ్య. అదే అవి గాజులు అవి ఏదో బాగున్నట్టు. ఏం గాజులు అండి? ఒకసారి ఇవ్వండి చేతి. పట్టీల టైప్ గాజులా బాగున్నాయి. నాకు సరిపోవు, చెయ్యి లావు. చెప్పు, నీకు సరిపోద్ది. ఇంకా చిన్నవి ఉన్నాయి, బాగున్నాయా? చిన్నవి చిన్న సైజ్ ఇవ్వండి, చిన్న సైజ్ ఇవ్వండి బాబాయ్. చేసేసుకున్నారా?
ఎండాకి లేకుండా
ఎండకా?
నూకలే బాగా వాడతాం ఈరోజు వస్తే.
ఏటమ్మా చెప్పు.
లో నూక బియ్యమే బాగా వాడతాం, అవే తింటాం.
అమ్మ అన్నం వండుకుంటారు.
వర్షాకాలం అంటే ఈ ఇది మానేస్తాం.
ఏం కొన్నారమ్మయ్యి? ఏం కొన్నారు?
నూక
నూకలా? ఆహా,
ఈ రోజే బాగా వాడుతున్నాను.
చూపించు. ఇప్పుడు వాడతారా? ఎండాకాలంలో వాడతారా?
ఎండాకాలంలో వాడతాం, వర్షాకాలంలో ఉంటే మన పని దాని
ఇప్పుడు జామకాయలు అన్నానికేనా?
అన్ననే.
అన్నమే నూకలతో అన్నమా? బియ్యం తినరా?
ఇప్పుడు అన్న అదే ఇప్పుడు బియ్యం బియ్యం తింటే మనకి అరెంపు రాదు.
అరుగుబాటుకు రాదు. ఇదైతే అరుగుద్దే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే
ఏ ఊరు నుంచి వచ్చారు అంటున్నాను. ఈ ఊరేనా? ఎన్ని కొన్నారు?
రెండు నిమిషాలు
రెండు కొంచాలా? ఎంత కొంచెం?
కొంచెం
బాగున్నాయి నూకలు. ఈ ఎండాకాలం అంతా ఇవే తాగుతారా?
ఇంకా ఇవే వాడతాం. వర్షాకాలం అంటే సరిగ్గా వాడం.
ఒక జాబ ఒకటి కాస్తారా?
జావ కాదు అన్నమే.
ఇది
అలా బాగలేని మనుషులైనా ఈ అన్నం తింటే కొంత తెలుగు పడుతుంది.
ఇలాంటి తింటేనే
ఇది తింటే ఇప్పుడు మనం నిట్ట వన్న తింటాం కదా, అది మనకు దిగదు.
దిగదు
అలాగా
బంగారం.
అది ఆడివ్వలేదు, అది ఇవ్వలేదు. రాలేదే, వస్తున్నాగా. ఆహాహా నవ్వుకుంటూ పోతున్నాడు. మరి నేనేం చేయనురా, దానికి ఇవ్వాలి కదా. ఇప్పుడు అయ్యాక ఇవ్వాలి కదా, మరి చేసాక ఇవ్వాలి, ఇవ్వకూడదా? తర్వాత చెప్తాను ఫోన్లే అన్నాను. నేను నువ్వు తెచ్చుకుని వచ్చినాడు ఈడు, ఇచ్చినాడు ఆడ మీ మాంగారు, నాకు ఇవ్వాలి కదా, మరి ఇవ్వలేదు.
అదే మీ ఎండలో పెట్టేసుకున్నారండి షాపు?
వచ్చేది కదా పాపలో
మరి ఎండలో ఉన్నారు మీరు బాగా, సామాన్లన్నీ పోతాయేమో.
వచ్చేస్తుంది మేడం, నీడ వచ్చేస్తుంది,
వచ్చేస్తుందా?
వచ్చేది కదా మేడం.
గది నడిచి వచ్చేసారా? చాలా దూరం. సంత అయింది ఇంకా లేదా?
ఎక్కడి నుంచి అమ్మ ఎక్కడి నుంచి? ఎక్కడి నుండి, ఎక్కడి నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి వస్తారు అని అడుగుతున్నాను. రాయపిల్ల, అడ్డతీగల దగ్గర రాయపిల్ల. అయ్యి మా పొయ్యి మీద ఎట్టితే మాడుకున్నాయేమో.
లేదు.
నేను దీనికి చిన్న చేట నూట యాభై తీసుకుంటుంది.
పళ్ళు భలే నవ్వుతున్నారు చక్కగా.
కాదు, ఒక కొట్టి కాడి చిండోరు చేసుకోండి, ఒక వంద మార్చుకోండి చిండోరు మీరు.
అయిపోయింది చెల్లి సంత అయిపోయిందా?
ఆ, అయిపోయిందండి.
ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
అంటే పెద్దూరు, ధారవాడ, మైదపొడి, ఆ సైడ్ వెళ్ళాలి.
పెద్దూరా? మీరట? ఏమేం కొన్నారు?
పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు,
కూరగాయలా?
నూనె, ఇంకా సన్నగిరలు అన్నీ.
ఏమన్నా ఏమన్నా తెచ్చుకున్నారా అమ్మడానికి?
ఏం తీసుకురాలేదండి. ఇప్పుడు కానీ జీడిమాడి పిక్కలు వస్తున్నాయి.
తీసుకురాలేదా? ఆహా,
జీడిమాడి పిక్కలు ఇంకా ఒక్కొక్క పిక్క ఇప్పుడు వస్తున్నాయి. ఈ నెల అయిపోతే మే నెలకైతే ఫుల్గా వస్తాయండి.
వస్తాయా?
దాని తర్వాత అయితే ఇంకా అప్పుడు కానీ ఉంటుందండి.
ఆహా. ఇక్కడికి తెచ్చుకోవాలా అమ్ముకోవడానికే? ఇక్కడికి తేవాలా?
లేదంటే అక్కడ పచ్చకం కొట్లు ఉన్నాయి కదా, సౌకర్లు, పాత సౌకర్లు వారు.
అక్కడ ఇచ్చేస్తారా? ఎలా అంటే ఈ సంవత్సరం జీడిపిక్కలు?
అంటే కేజీ నూట ఇరవై నూట ముప్పై ఉందండి. అంతే ఇప్పుడు మరి రేట్ ఇంకా తెలీదు. వంద రూపాయలు చొప్పున కొంటున్నారు.
ఆహా. మీ అబ్బాయా
ఆ, మా సిమ్ మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటారండి కిరాయి ఇక్కడ నుండి డెలివరీ కేసులు అయితే, ఆటో అయితే.
కిరాయికి డెలివరీ కేసులు అయితే ఆటోకే?
ఇంకా ఆ, ఒంట్లో బాగాలేకపోతే ఇంకా ఇంకా దానికి మించి మనం ఇంకా పెద్దగా ఇక్కడ నుంచి అయితే ఇంకా అలా తీసుకుంటారు కానీ అక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్ళిపోతాయి కదా, రాజమండ్రి కాకినాడ వెళ్ళిపోతారు మళ్ళీ.
రోడ్డు సరిగ్గా బాగాలేదనా? అవును. దానితో
అదే పని తాతున్నారు.
<laughs> అయిపోయిందమ్మా సంత? కొనేసారా? ఏం కొన్నారు? అయిపోయి ఇంకేం కొనలేదు?
ఏది ఇప్పుడు వస్తున్నాను,
ఇప్పుడు వస్తున్నారా? ఇప్పుడు వచ్చారా?
ఇప్పుడు వస్తున్నాను.
ఆహా.
ఎన్ని ముక్కలు? మూడా? యాభై, ఎనభై, వంద, అంతేనా? అని దాచి కట్టిన లేదా? కట్టలే కదా. ఒక నిమిషం అమ్మా, కవర్ అవునా? ఎంత తీసుకోవాలమ్మా? డెబ్బై ఆరు. ఇంకా మేడం గారు, ఇంకమ్మా.
తీసుకో తీసుకో ముందు. వీడియో చూసారు కదండి, వీడియో ఎలా ఉందండి? వీడియో నచ్చినట్లయితే కనుక కామెంట్ రూపంలో మీ విలువైన సందేశాన్ని తెలియచేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు నన్ను నడిపించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. చాలా సపోర్ట్ చేశారు, లేకపోతే ఇంతమంది సబ్స్క్రైబర్స్ నాకు రారు. మీరందరి సపోర్ట్ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఇంకా నేను ముందు ముందు మరిన్ని వీడియోలు తీసి మీ ముందుకి మంచి మంచి వీడియోలతో రావాలని కోరుకుంటున్నానండి.